INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం శ్రీ ప్రతిభ విద్యాలయ ఆవరణలో గణేష్ చతుర్థి వేడుకల్లో భాగంగా విజయానికి, జ్ఞానానికి అధిపతి అయిన గణేష్ మహారాజ్ పూజ ప్రీ ప్రైమరీ చిన్నారులతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ ప్రతిభ విద్యాలయ అధినేత దాసం శేషారావు చిన్నారుల అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసి, చిన్నారుల తల్లిదండ్రులు గణపతి ప్రతిమలు, పూజా సామాగ్రితో చిన్నారులను పంపినందుకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏవో నాగేశ్వరరావు, ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ, ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జ్ సుజాత, ఉపాధ్యాయులు ఆశారాణి, బి వరలక్ష్మి, ఎన్ వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కరెక్ట్గా ఇంకా ఒంగోలు మీరు అంటే ఇలా ఇలా వస్తుంది అండి. అయితే ఆయాసాన్ని వస్తుంది మనం చూడండి, కరెక్ట్గా వచ్చేస్తే ప్రాబ్లం. ఇక్కడ ఏమి లేనప్పుడు బోల్డ్ చూపించవచ్చు.
Boys don't talk. Sir ఏమో సార్. మేడం
Hey. Hey.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఓకే, మళ్ళీ పాడదామా? గణేష్ శరణం పాడదాం. గణేశ శరణం శరణం గణేశ పాడాలి. గణేశ శరణం శరణం గణేశ రావట్లేదు. గణేశ శరణం శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ, గణేశ శరణం శరణం గణేశ, స్పీడ్గా గణేశ శరణం శరణం గణేశ, గణేశ శరణం శరణం గణేశ, శరణం గణేశ, గణేశ శరణం శరణం గణేశ, గణేశ శరణం శరణం గణేశ. జై బోలో గణేష్ మహారాజ్ కి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.